సో ఎర్ర బుక్ మీద మీ ప్రభావం ఉండదంటారు?
ఎవరి మీద ఉండదు.
<laughs>
ఎర్ర బుక్లో ఎవరి పేరు రాసినా పేరు చెప్పమనండి, వాళ్ళు ఏం చేస్తారో నేను కూడా చూస్తాను.
Hey hi guys, welcome back to SS public talk. ఈ రోజు వీడియో ఏంటంటే RGV గారి గురించి. దయచేసి ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉండొచ్చు, స్కిప్ చేయకుండా చూడండి. RGV గారికి అయితే పోలీసులు అయితే నోటీస్ ఇచ్చారు. ఎందుకు నోటీస్ ఇచ్చారంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు RGV గారి ట్విట్టర్ నుంచి ఒక 3 ఫొటోస్ 4 ఫొటోస్ అన్ని మార్ఫింగ్ ఫొటోస్ ఒక పవన్ కళ్యాణ్ గారి పైన, నారా లోకేష్ గారి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన అయితే పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత ఈయన వ్యూహం అనే ఒక సినిమా కూడా తీయడం జరిగింది. అప్పుడు వైసీపీ గవర్నమెంట్లో వైసీపీ గవర్నమెంట్కి అనుకూలంగా టీడీపీకి గవర్నమెంట్కి సినిమాలు తీశాడు అనే విధంగా అయితే పోర్ట్రే అయిందనమాట. అదే విధంగా సినిమాలు తీశాడు. దాని తర్వాత ఏమైందంటే టీడీపీ గవర్నమెంట్ చేపట్టినప్పటి నుంచి సోషల్ మీడియాలో ఎవరైతే పర్సనల్గా వాళ్ళ ఫ్యామిలీని దాడి చేయడం కానీ ఈ విధంగా మానసిక ఒత్తిడికి గురి చేసే విధంగా ఫొటోస్ పెట్టడం వల్లనే వాళ్ళనైతే సోషల్ మీడియాలో ఈ విధంగా పోస్టులు చేసేవారిని అస్సలు వదిలిపెట్టడం లేదు. బోరుగడ్డ అనిల్ అయితేనేమి ఆల్రెడీ స్టేషన్లో ఉన్నాడు. తర్వాత శ్రీరెడ్డి గారిని అయితేనేమి క్షమాపణలు అయితే కోరింది శ్రీరెడ్డి గారు. అదే విధంగా ఒకరినొకరు ఒకరినొకరు ఒకరు ఒక్కొక్క వికెట్ ఒక్కొక్క వికెట్ పడుతూనే ఉంది. కానీ RGV గారు నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన తర్వాత RGV గారు అయితే రెస్పాండ్ అవ్వలేదు. తర్వాత RGV గారు ఇంటికి వెళ్ళడమే, పోలీసులు ఇంటికి వెళ్ళారు. కానీ RGV గారు అక్కడ లేరు, అబ్స్కెండ్ అయిపోయారు, ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. సో అందరూ ఒక మాట అనేవారు, ప్రపంచంలో ఎవ్వరికి లేని స్వేచ్ఛ ఒక RGV గారికి మాత్రమే ఉంది అంటారు. ఇప్పుడు అనండి RGV గారికి స్వేచ్ఛ ఉందని అయితే సోషల్ మీడియాలో విపరీతమైన కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో RGV గారు పారిపోయారు, కనపడట్లేదు, ఒక పెద్ద స్టార్ హీరో ఫామ్ హౌస్ లో RGV గారు ఉన్నారనేది అయితే చెప్పడం అనేది అయితే ఒక సోషల్ మీడియాలో ప్రచారం అయితే జరిగింది. ఓవరాల్ గా ఈ ప్రచారానికి మొత్తానికి తెరపడింది అనమాట. ఏంటంటే నారా లోకేష్ గారు RED BOOK OPEN చేశారు. సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు, పోస్టులు, వీడియోస్ పెట్టే వారిపైన కఠిన చర్యలు అయితే తీసుకోవాలనేది అయితే రెడ్ బుక్ పరిపాలన జరుగుతుందని అందరూ కామెంట్ చేస్తున్నారు. దీనిపైన RGV గారు ఈ రోజు సాయంకాలం అయితే రెస్పాండ్ అయిపోయారు. అరే నేను ఎక్కడికి పారిపోలేదు రా భయ్, నేను ఒక సినిమా షూటింగ్లో ప్రొడ్యూసర్కి నష్టం జరగకుండా ఉండడానికి నేను ఒక మూవీ షూటింగ్లో అయితే ఉన్నాను, నేను ఎక్కడికి పారిపోలేదు. ఈ పోస్టులు పెట్టిన తర్వాత దీనికి కౌంటర్ అయితే RGV గారు ఇచ్చారు.
ఎక్స్ట్రీమ్లీ సారీ టు డిసప్పాయింట్, అంటే ఇప్పుడు ఏదో వణికిపోతున్నాను, మంచం కింద కూర్చొని ఏడుస్తున్నాను అని అందరూ whatever the media speculating.
అరే భయ్, నేను ఎప్పుడో సంవత్సరం కిందట 2 ఏళ్ల కిందట పోస్ట్ చేసినాను అవి. ఆ పోస్ట్ చేసిన తర్వాత అప్పుడు కేసు పెట్టలేదు. అరే మర్డర్లు మానభంగాలు చేసేటోళ్ళనే పట్టించుకోవడం లేదు, అవి వెంటనే సాల్వ్ అవుతాయా కేసులు? అవ్వట్లేదు కదా. ఇప్పుడు ఏంటంటే పర్టికులర్గా ఒక్కొక్క పాయింట్ అంటే ఒక నియోజకవర్గం, ఒక మండలం నుంచి కేసు పెట్టి సేమ్ అదే ఒక 2-3 డేస్ అంటే ఒక 2 రోజులు 3 రోజులు గ్యాప్ తర్వాత కేసు పెట్టడం అయితే జరిగింది. సో నాకు నోటీసులు వచ్చాయి, నేను రెస్పాండ్ అయ్యాను, వాళ్ళకి చెప్పాను. మర్డర్లు మానభంగాల్లో జరిగిన కేసులు కూడా ఇదే స్పీడ్గా పరిశీలించండి అని ఏదైతే RGV గారు అయితే చెప్పాడు. ఇప్పుడు ఈరోజు వీడియో అయితే రిలీజ్ అయిందనమాట. ఇది ఓవరాల్ గా RGV గారి గురించి మ్యాటరు. సో ఏది ఏమైనా RGV గారు సోషల్ మీడియాలో ఆ విధంగా చేయడం తప్పను, ఆ విధంగా మాట్లాడడం తప్పు, పర్సనల్ అటాక్ చేయకూడదు సోషల్ మీడియాలో అనేది అయితే అందరూ చెప్తున్నారనమాట. సో మన ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ పరిపాలన అమలవుతుందో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే అనుకో ఒక like, share, subscribe. Thank you.